Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వైజయంతి పాల గ్లాస్లో సగం పాలని తాగేయడంతో నిన్న చూసిన సగం యాపిల్తో పోల్చుకొని వైజయంతి యాక్టింగ్ చేస్తుందేమో అని అనుమానపడుతూ ఉంటుంది జగదాత్రి. ఎలాగైనా వైజయంతి యాక్టింగ్ని బయటికి పెట్టాలని మిర్రర్ ముందుకి వైజయంతిని తిప్పి ఆ మిర్రర్ డెస్క్లో ఉన్న నగల బాక్స్లని చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక దాంతో ఆ నగలున్న డ్రాలు ఓపెన్ చేయడంతో వైజయంతి గుండె బద్దలైనట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. జగదాత్రి వెనక్కి తిరిగి వైజయంతితో, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేశాను అనుకుంటున్నారా అత్తయ్య గారు? అసలు మిమ్మల్ని ఆ నిషిక కానీ కాచి కానీ ఎవరూ చూసుకోవట్లేదు కదా, కొంప తీసి మీకు తర్వాత టైంలో ఏమన్నా అయితే ఈ నగలన్నీ మామయ్య గారు నాకే ఇచ్చేస్తారంట, ఒక్కసారి ఇవి ఎలా ఉన్నాయో చూడాలి కదా అత్తయ్య గారు అని అంటూ ఆ నగల బాక్స్లన్నీ పైన పెట్టి ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ మిర్రర్లో నుండి వైజయంతి ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక నగలన్నీ జగదాత్రి తీసుకుంటుందని తెలుసుకున్న వైజయంతి కోపంతో వెనకాల నుండి జగదాత్రి కొడుతున్నట్టు, మూతి తిప్పుతున్నట్టు తన పెరాలసిస్ యాక్టింగ్ని కూడా మర్చిపోయి జగదాత్రి పైన మండిపడుతూ ఉంటుంది వైజయంతి. మిర్రర్లో నుండి ఆ యాక్షన్ అంతా గమనించిన జగదాత్రి, అమ్మ అత్తయ్య గారు పెరాలసిస్ వచ్చినట్టు నా ముందే యాక్టింగ్ చేస్తారా, చెప్తా మీ సంగతి, మీ నోటి వెంటే నిజం కక్కిస్తా అని అనుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళబోతుండగా, ఆకలేస్తుందమ్మి, ఏదైనా చేసి తీసుకురా, బాగుండాలి అని అంటుండగా, బాగా చేసి తీసుకొస్తాను అత్తయ్య గారు అని జగదాత్రి అదో రకంగా నవ్వుతూ బయటికి వచ్చేస్తుంది. ఇక కింద అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటారు. జగదాత్రి కేదార్లు ఆ స్టెప్స్ దిగి వస్తూ ఉండగా కౌశికి వాళ్ళని పిలిచి, రండి కేదార్ జగదాత్రి, బ్రేక్ఫాస్ట్ చేసినాక ఆ స్కూల్కి వెళ్ళండి అని అంటూ ఉండగా, వదిన అది అత్తయ్య గారు బాగాలేరని ఈరోజు ఫాస్టింగ్ మొక్కుకున్నాను, వంట పూర్తి చేసి నేను స్కూల్కి వెళ్ళిపోతాను అని అనగానే సరే అంటుంది కౌశికి. కానీ ఇక నిషిక కాచి మాత్రం నువ్వు స్కూల్కి వెళ్ళిపోతే అత్తయ్య గారిని ఎవరు చూసుకుంటారు అని నిషిక అంటుంటే, నీకు పెద్దమ్మ కన్నా నీ జాబ్ ఎక్కువైందా అని అడుగుతుండగా కేదార్ ఇలా అంటుంటాడు, స్కూల్లో జగదాత్రి చేయాల్సిన పనిని జగదాత్రి చేయాలి కదా, వేరే వాళ్ళు చేయలేరు కదా, కాబట్టి కంపల్సరీగా స్కూల్కి వెళ్ళి తీరాల్సిందే. కానీ జగదాత్రి ఇంట్లో చేయాల్సిన పనిని నిషిక కానీ కాచి కానీ చెయ్యొచ్చు అని అనగానే యువరాజ్ కోపంగా, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నారా, ఆ పనిని ఎవరైనా చెయ్యొచ్చు, కానీ తప్పు మీ వల్ల జరిగింది, అమ్మ మీ వల్లే ఇలాగైంది కాబట్టి మీరే శిక్షను అనుభవించాలి అని అనగానే ఆ సుధాకర్ మాత్రం కోపంగా, ఇంట్లో వాళ్ళకి లేని దిగులు, ఫ్యామిలీ మెంబర్స్కి లేని బాధ్యత ప్రేమ మీకున్నాయి, మీరు చూసుకుంటున్నారు అని అంటుండగా అత్తయ్య గారిని చూసుకోవడం నా బాధ్యత అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక సుధాకర్ మళ్ళీ ఇలా అంటుంటాడు, మీరు స్కూల్కి వెళ్ళండి, నేను వైజయంతిని చూసుకుంటాను అని అనడంతో అయ్యో మామయ్య గారు మీరు చూసుకోవడం ఏంటి, నేనే చూసుకుంటాను పర్లేదు అని అంటూ ఉండగా కౌశికి లేదు లేదు అలా ఎలా జరుగుతుంది, నిషిక కానీ కాచి కానీ చూసుకుంటారు, నాకు కంపెనీలో అర్జెంట్ మీటింగ్ ఉంది, అది నాకు చాలా అత్యవసరం, లేదంటే నేనే చూసుకునేదాన్ని, రాత్రికి ఎలాగో నువ్వు వస్తావు కదా అప్పుడు నువ్వు చూసుకుందువు కానీ ఇప్పుడు నిషిక కానీ కాచి కానీ చూసుకుంటారులే అని కౌశికి అంటూ ఉండగా ఆ మాటకి నిషిక అడ్డుపడుతూ అయ్యో వదిన, ఇంతకు ముందు స్టెప్స్ దిగొస్తూ ఉండగా ఒక స్టెప్కి కాలు తగిలి నాకు అసలు నడవడమే కష్టంగా ఉంది, కావాలంటే చూడండి అని అంటూ తన కాలికున్న కట్టుని చూపిస్తూ ఉంటుంది. అయ్యో నిషిక అలా ఎలా దిగావు, చూసుకొని దిగాలి కదా అని కౌశికి కన్సర్న్గా అడుగుతుండగా అత్తే గుచ్చి ఆలోచిస్తూ వచ్చేసాను వదినా అని అమాయకంగా యాక్టింగ్ చేస్తూ చెప్తూ ఉంటుంది నిషిక. ఇక సర్లే కాచి చూచుకుంటుంది అని కౌశికి అనగానే ఈరోజు మార్నింగ్ నుండి నాకు మోషన్స్ అవుతున్నాయి, నన్నే ఒకరు చూసుకునేలా ఉన్నారు, కావాలంటే రేపు చూసుకుంటాను జగదాత్రి, ఈ రోజుకి నువ్వు చూసుకో అని అనగానే జగదాత్రి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అబ్బా ఎవరికి వాళ్ళే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆస్కర్ లెవెల్లో యాక్టింగ్ చేస్తున్నారు కదా, అసలు మీ అందరికీ ఆస్కర్స్ ఇవ్వాలి అని మనసులో అనుకుంటూనే నేనే చూసుకుంటాను పర్లేదు మామయ్య గారు, కావాలంటే స్కూల్కి లీవ్ పెడతాను అని అంటూ ఆ కిచెన్లోకి వెళ్ళి వంటని కంప్లీట్ చేసి ప్రెషర్ కుక్కర్ నుండి ఒక ప్లేట్లో రైస్ని ఇంకా కారం ఉప్పు నెయ్యి మసాలాలున్న డబ్బాలని అదే ట్రేలో పెట్టుకుంటుంది ఆ జగదాత్రి. ఇక ఎలా అని కేదార్ అడుగుతూ ఆ హీరోయిన్ షెడ్యూల్ గురించి చెప్తూ ఉంటాడు. మనం ఎలాగైనా వెళ్ళాలి అని అనగానే జగదాత్రి ఆ హీరోయిన్ అసిస్టెంట్ నెంబర్ నీ దగ్గర ఉంది కదా, ఒకసారి ఫోన్ చేసి షెడ్యూల్ ఏంటో తెలుసుకో, అప్పుడు మనం ప్లాన్ చేయొచ్చు అనగానే కేదార్ ఆ పనిని పూర్తి చేస్తూ ఉంటాడు. ఇక ఆఫ్టర్నూన్ డైరెక్టర్ వస్తారంట, డైరెక్టర్ వచ్చేలోపే మనం వెళ్ళాలి, లేదంటే ఆ కథ పూర్తయ్యే వరకు ఏ టైం పడుతుందో మనకు తెలియదు కదా అని కేదార్ అనేస్తాడు. అలాగే ఆ లోపే వెళ్దాం, పిన్నే మనల్ని పంపిస్తుందిలే అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఎలా ఇక్కడ అక్కడ కమిట్ అయ్యావు కదా ఎలా అని కేదార్ అమాయకంగా అడుగుతూ ఉండగా ఇక నీకు నిజం చెప్పనా, అత్తయ్య గారికి పెరాలసిస్ రాలేదు, వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారు అని అనగానే షాక్ అవుతూ ఉంటాడు కేదార్. ఏంటి నిజమా అని అడుగుతుండగా అవును అని అంటుంది జగదాత్రి. ఎందుకిలా అని కేదార్ అడుగుతూ ఉండగా ఎందుకేంటి, ఆస్తిలో నీకు ఎక్కువ వాటా వస్తుందని అది తప్పించడానికి ఇలా చేస్తున్నారు అని అంటూ ఉండగా ఇప్పుడెలా అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం కష్టం, కానీ వచ్చిన వాళ్ళకి యాక్టింగ్ చేసినట్టు చేసే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం మనకు తెలుసు కదా పద అని అంటూ కారం డబ్బాని మరి ఒకసారి పట్టుకుంటుంది జగదాత్రి. మరోవైపు వైజయంతి తన కాళ్ళని చేతులని మూతిని ఇంకా విరుచుకుంటూ, అమ్మో నాకు ఎక్కడికక్కడ కీళ్ళు పట్టుకునేలా ఉన్నాయి, రెండు రోజుల్లో ఈ జగదాత్రి కేదార్లను ఇంట్లో నుండి పంపించేయాలి, దేవుడా ఈ రోజైనా కారం మసాలాలు కొంచెం మంచిగా ఫుడ్ని పంపించు అని దేవునికి మొక్కుకుంటూ ఉండగా జగదాత్రి ఫుడ్ని పట్టుకొని లోపలికి వస్తుంది. ఆ ఫుడ్ని చూసి ఆవురు ఆవురుమంటుంది వైజయంతి. ఇక అన్నంలో నెయ్యి వేస్తుంది. అమ్మయ్య నెయ్యి కూడా వేస్తుంది అని వైజయంతి అనుకునే లోపే రెండు స్పూన్ల సాల్ట్ని వేసేస్తుంది. అంత సాల్ట్ ఎందుకు వేస్తున్నావు అన్నట్టు సైగలతో వైజయంతి అడుగుతుండగా, ఇదొక రకమైన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అత్తయ్య గారు అని అంటూ సాగదీస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక కారాన్ని కూడా చూపిస్తూ రెండు మూడు స్పూన్ల కారాన్ని వేస్తుండగా, అంత కారం ఎందుకు వేస్తున్నావు అని వైజయంతి అడుగుతుండగా, గొడ్డు కారం అత్తయ్య గారు, ఈ గొడ్డు కారంతో రెండు రోజులు తిన్నారంటే మీరు నడవడం కాదు పరిగెడతారు అని అంటూ బలవంతంగా ముద్దలు కలిపి పెడుతూ ఇలా అంటుంటుంది, మొదటి ముద్దకి మీ ఒంట్లో ఉన్న నరాలన్నీ ఉత్తేజమవుతాయి, ఆ తర్వాత కపాలంలో ఉన్న నరాలన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అయి మీకు కపాలం అంతా ఉత్తేజమైపోతుంది అని అంటూ బలవంతంగా ఒక ముద్దని పెట్టేసరికి కళ్ళ నుండి నోటి నుండి ముక్కు నుండి నీళ్లు కారుతూ ఉంటాయి ఆ వైజయంతికి. ఇక వద్దు వద్దు అని అరుస్తున్నా కూడా రెండో ముద్ద పెడుతుంది. ఇక వాటర్ అని అరుస్తుండగా వాటర్ తాగించి మళ్ళీ మూడో ముద్దని పెడుతూ ఉంటుంది. వద్దు వద్దు అని వైజయంతి ఎంత అరుస్తున్నా కూడా మళ్ళీ నాలుగో ముద్దని పెడుతుంది. ఇక కేకలు వైజయంతి పెట్టడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏమైందమ్మా అని అడుగుతుండగా, మీరే తినిపించాలంట మామయ్య గారు అని అంటూ ప్లేట్ని సుధాకర్కి ఇవ్వగానే సుధాకర్ వైజయంతికి ప్రేమగా ఒక ముద్దని తినిపిస్తుంటాడు. పాపం వైజయంతి కక్కలేక మింగలేక కన్నీళ్ళని కారుస్తూ తింటూ ఉండగా జగదాత్రి ఇలా అంటుంటుంది, మంట వస్తున్నట్టుంది, మంట ట్యాబ్లెట్ అయిపోయింది, నేను మంట ట్యాబ్లెట్ తీసుకొస్తాను, తిని తినిపించి ట్యాబ్లెట్ వేశాక నాతో ఏం పని ఉండదు, నేను స్కూల్కి వెళ్తాను అని అంటూ జగదాత్రి అక్కడి నుండి బయలుదేరుతుంది. ఆ తర్వాత సుధాకర్ తర్వాత కౌశికి ఒక ముద్ద, యువరాజ్, నిషిక, కాచి ఒక్కొక్కరి ముద్దుగా వైజయంతికి ఆ గొడ్డు కారం కలిపిన అన్నాన్ని తినిపించి అందరూ కలిసి చుక్కలు చూపిస్తారు వైజయంతికి. మరోవైపు ఆ హీరోయిన్ ఇంటికి జేడీకేడీలు వస్తారు. ఇక డైరెక్ట్ రూట్లో వెళ్తే పని జరగదు, సాక్ష్యాధారాలు లభించవు, నేను వెనకాల నుండి వస్తాను, నువ్వు ముందు నుంచి మన ప్లాన్ ప్రకారం వెళ్ళు అని అనగానే అలాగే అంటాడు కేదార్. ఇక అక్కడ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి నేను గుంటూరు నుండి ఆ హీరోయిన్ అసోసియేషన్ అధ్యక్షున్నొచ్చానని చెప్పమనగానే ఆ సెక్యూరిటీ వెళ్ళి అదే మాట చెప్తాడు. అప్పుడు ఆ హీరోయిన్ లోపలికి రమ్మంటూ ఉండగా వెనకాల నుండి గేట్ ఓపెన్ చేసుకొని జగదాత్రి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఈ కేస్ని జగదాత్రి కేదారు ఎలా సాల్వ్ చేస్తారు? వైజయంతి తన యాక్టింగ్ నుండి బయటపడుతుందా? బయటపడకపోతే ఇంకా జగదాత్రి వైజయంతిని పెట్టే కష్టాలేంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.